లో బడ్జెట్ ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అండి. ఇంకా ఫోర్ ఇయర్స్ ఫిట్నెస్ ఉంది దీనికి. ఇది వచ్చేసరికి one lakh forty five thousand చెప్తారు కానీ అరౌండ్ వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి రావచ్చండి కార్ ఇది.
అవునా? Welcome back to our channel Fast Wheels Telugu. Present మాదాపూర్లోని hundred feet రోడ్లో ఉన్నాను. ఇది Ashoka Motors second hand car consultancy. వీళ్ళ దగ్గర లక్ష యాభై వేల నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు అశోక మోటార్స్ ఓనర్ అయిన నోహిత్ కుమార్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారండి?
Hello sir. Hello sir. Good sir, thank you thank you.
So రీసెంట్గా మనము Ashoka Motors ఒక వీడియో పెట్టాము, ఒక వన్ మిలియన్ వ్యూస్ ఇచ్చాయి కదా, ఎలా ఉందన్న రెస్పాన్స్?
Yes, అవును సార్, అవును సార్, అవును సార్. రెస్పాన్స్ చాలా బాగుందండి.
అవునా
Almost eight to ten cars only మన ఛానల్ త్రూగానే సేల్ చేయడం జరిగింది.
అవునా
కొన్న కస్టమర్స్ కూడా they are very happy with the vehicle.
Okay,
అందుకోసం మళ్ళీ ఇంకొక వీడియో చేద్దామని చెప్పి మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
right. Anyway thank you so much అన్న.
యా,
ఇప్పుడు ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయన్నా?
మన దగ్గర లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉన్నాయి.
అవునా
అండ్ ఎస్యూవీ సెగ్మెంట్లో కూడా మన దగ్గర almost seven to eight cars ఉన్నాయి.
అవునా
క్రిస్టా కావచ్చు, ఫార్చునర్స్ కావచ్చు, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కావచ్చు, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో నోహిత్ గారు, ఇప్పుడు మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో దాదాపుగా ఒక వంద పైన డీలర్స్ ఉన్నారు కదా, second hand car dealers.
సార్ కరెక్ట్. అవును.
సో ఇంతమంది ఉండగా మీ దగ్గర అశోక మోటార్స్లో కార్ ఎవరైనా కొంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
ఓకే, కరెక్ట్ క్వశ్చన్. ఏంటంటే సార్, మేము ఆల్మోస్ట్ నైంటీ నైన్ ఇయర్లో స్టార్ట్ చేసింది మా ఫాదర్ సాంబా అశ్వత్థామ గారు. దాని తర్వాత మన మేము ఏంటంటే అప్పటి నుంచి కూడా మేము మార్కెట్లో సస్టైన్ అవుతున్నామంటే క్వాలిటీ ఆఫ్ వెహికల్స్ ఇస్తున్నందుకే నైంటీ నైన్ ఇయర్ నుంచి ఇప్పుడు almost two thousand twenty five, almost twenty six twenty seven years మేము మార్కెట్లో ఉన్నామంటే మా ఫాదర్ మంచి ప్రోడక్ట్ అంటే క్వాలిటీ ఆఫ్ కార్స్ అమ్మినందుకే మాది రిపీటెడ్ బిజినెస్ అవుతుంది. అండ్ బేసికలీ ఒక కార్ మేము కస్టమర్కి అమ్మే ముందు మేము కంప్లీట్లీ ప్రీ చెక్ చేసుకుంటాం కార్ని, ఏమైనా యాక్సిడెంటల్ ఉందా అండ్ మీటర్ జెన్యూనా కాదా, మెయింటెనెన్స్ ప్రీవియస్ హిస్టరీ బాగుందా లేదా, ఇవన్నీ క్లియర్గా చెక్ చేసుకొని అవన్నీ మా పారామీటర్స్లో సూటబుల్గా ఉండి మేము కొన్ మేము అమ్మే కారు కూడా కొన్న కస్టమర్ హ్యాపీగా డ్రైవ్ అయ్యేటట్టు ఉంటేనే వెహికల్ అమ్ముతాం తప్ప మా పారామీటర్స్లో మ్యాచ్ కాకపోతే మేము వెహికల్ అమ్మము.
ఓకే.
అట్లా మెజారిటీ మేము మంత్లీ అమ్మే కార్స్లో మెజారిటీ నాకు రిపీటెడ్ కస్టమర్స్ తోటే బిజినెస్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే క్వాలిటీ ప్రోడక్ట్ అమ్ముతాం కాబట్టి. లో బడ్జెట్లో ఆటోమేటిక్ అండి, Santro, Hyundai Santro two thousand eighteen model. కానీ డ్రైవ్ అయింది మాత్రం ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్ మాత్రమే. ఈ సిటీ సిటీకి మంచిగా ఈజీ కంఫర్టబుల్ డ్రైవ్ ఉంటుంది. హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ ఆటోమేటిక్లో ఎవరికైతే చూస్తారో వాళ్ళకి పర్ఫెక్ట్ సూటబుల్ కార్ ఇది. ఇది పెట్రోల్ ఆటోమేటిక్ అండి, two thousand eighteen Santro Magna variant, twenty one thousand drive అయింది. ప్రైస్ వచ్చేసరికి మనం ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాం, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. కార్ మీరు చూస్తారు కదా, కంప్లీట్లీ స్క్రాచ్లెస్ ఉందండి, very well maintained, Singh very beauty మంచిగా ఉంది. ఇక్కడ ఏం జీరో కంప్లైంట్ కార్ ఇది.
సేఫ్టీ గురించి మనం మాట్లాడినట్టయితే ప్రజెంట్ మార్కెట్లో Tata five star rating car అండి. ఈ two thousand nineteen model Nexon X Z A top end car, diesel automatic car. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి మైలేజ్ పరంగా కూడా ఇన్ the city customer చెప్పిన దాని ప్రకారం సిక్స్టీన్ వస్తుంది, ఆన్ హైవే ట్వంటీ టూ దాకా వస్తుంది. డీజిల్ ఆటోమేటిక్ బేసికలీ తక్కువ వస్తాయి మైలేజెస్, కానీ ఈ నెక్సాన్ ఆటోమేటిక్ డీజిల్ మాత్రం మనకు మైలేజ్ పరంగా చాలా మంచిగా ఉంది. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా లో మెయింటెనెన్స్.
ఓకే,
అండ్ ఈ దీని ప్రైస్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఎయిట్ పాయింట్ ఫైవ్ చెప్తున్నాం, eight lakhs fifty thousand quote చేస్తున్నాం. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది.
మోడల్ ఏదన్నారు?
Two thousand eight nineteen model Nexon top end, seventy six thousand drive అయింది, genuine reading, very well maintained. మనకి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ సిస్టమ్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. అండ్ మనకి త్రీ డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి, city mode, eco mode and sports mode. దీంట్లో
సో గాయ్స్ ఆటోమేటిక్ ఇది. సో అందువల్ల కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో నైన్టీన్ మోడల్. సో ఎంత ప్రైస్?
price eight lakhs fifty thousand చెప్తున్నామండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ నెగోషియబుల్ అవుతుందండి ఇది.
ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ అరౌండ్ ట్వంటీ ఎలా వస్తుంది అన్న?
సిటీ లోకల్లో కస్టమర్ చెప్పిన దాని ప్రకారం సిక్స్టీన్ వస్తుంది అంటుండు, on highway twenty two twenty three దాకా కూడా వస్తుంది అంటుండు.
Okay, so eight point five అన్నారా?
Yeah, eight lakhs fifty thousand quote చేస్తున్నామండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఇంటీరియర్ మంచిగా ఉంది, ఎక్స్టీరియర్ కూడా బాగుంది.
ఓకే
అంటే కొన్న కస్టమర్ రెడీ టు డ్రైవ్ తప్ప వాళ్ళకి ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఏముండవు ఈ కారు కొంటే.
ఓకే,
ఇది వచ్చేసరికి two thousand twenty one model Renault Kwid అండి, ఆర్ఎక్స్టీ వేరియంట్. దీనిలో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఫార్టీ నైన్ థౌసండ్ తిరిగింది, పెట్రోల్ మాన్యువల్ కార్. ఇది వచ్చేసరికి మనం కోటింగ్ అయితే four lakh fifty thousand quote చేస్తున్నాం, ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. సిబిల్ బాగుంటే కనుక ninety ninety five percent funding కూడా వస్తుంది ఈ కార్ మీద.
అవును. మోడల్ ఏదన్నారా?
Two thousand twenty one model car.
So guys twenty one model. So ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలి, లో బడ్జెట్లో అండర్ ఫోర్ ల్యాక్స్లో కారు కావాలంటే ఇది తీసుకోవచ్చు. చాలా బాగుంది కారు.
Yes, ఇప్పుడు చాలామంది అడిగేది ఏంటంటే స్విఫ్ట్ స్విఫ్ట్ డిజైర్ అండి. మన దగ్గర two thousand seventeen model Swift diesel V D I variant, దీనిలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది. వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. రీసెంట్గా షోరూమ్లో సర్వీస్ అయింది, నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, not even single N P investment లేదు car, ready to drive car.
అవును, ఎంత ప్రైస్?
దీని దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాము, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి.
మోడల్ ఏదైనా?
Two thousand seventeen model Swift.
So guys seventy model car చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు.
ఇప్పుడు మీరు చూస్తారు కదా, two thousand seventeen model Ford Endeavour, two point two litre engine diesel automatic car అండి. One lakh eighty five thousand drive అయింది, వెరీ వెల్ మెయింటైన్డ్ కార్, మొత్తం స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం నైన్టీన్ ల్యాక్స్ చెప్తున్నాం, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఫోర్డ్ ఆటోమేటిక్ డీజిల్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఈ ఈ ఇంత కంఫర్టబుల్, ఇంత సేఫ్టీ వేరే కార్స్ అయితే రావు.
చాలా బాగుంటుంది కార్ అయితే. Two thousand seventeen model, titanium variant, four into two automatic diesel ఇది. మనకి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తుంది, టచ్ స్క్రీన్ సిస్టమ్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది దీంట్లో, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది అండ్ లెదర్ సీట్స్ ఉన్నాయి దీనికి. ఆ, ఇది టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి, సెల్టోస్ జీటీఎక్స్ కార్. అంటే జీటీఎక్స్ అనేది టాప్ ఎండ్ వేరియంట్. మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కావచ్చు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కావచ్చు సేఫ్టీకి, sun roof, each and everything అన్నీ కూడా కంపెనీ నుంచే లోడే ఉంటాయి ఫీచర్స్ అన్నీ కూడా. ఇది డీజిల్ ఆటోమేటిక్ కార్ అండ్ ఇది only forty thousand kilometer drive అయింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. అంటే దీనిలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సేఫ్టీకి, పుష్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది అండ్ మనకి ఏసీ వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయండి.
అవును.
ఫ్రంట్ టూ సీట్స్ కూడా ఏసీ వెంటిలేటెడ్. అండ్ మనకి బోస్ ఆడియో ఆడియో అనేది చాలా బాగుంటుంది దీంట్లో.
ఒకసారి ప్రై
సిస్టమ్ అనేది బోస్ కంపెనీది ఉంది.
ప్రైస్ ఎంత అన్నారన్న?
ఇది వచ్చేసరికి మనము ఫిఫ్టీన్ ల్యాక్స్ కోట్ చేస్తున్నాము. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు కొత్తది తీసుకోవాలంటే ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ ఫిఫ్టీ ఉందండి ఇది.
అవునా? ఓకే.
ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. ఇది చూస్తారు కదా, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి, గ్రాండ్ ఐటెన్ ఆస్టా. ఇది ఆస్టా అనేది టాప్ ఎండ్ వేరియంట్. దీనిలో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డైమండ్ కట్ అలాయ్స్ వస్తాయి అండ్ పుష్ స్టార్ట్ వస్తుంది, టచ్ స్క్రీన్ సిస్టమ్, అన్ని అన్ని ఫీచర్స్ లోడే ఉంటాయి. సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవ్ అయింది, single owner from the showroom, up to date showroom track ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తారు కస్టమర్. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది.
అవునా? సో గాయ్స్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, విత్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. సో మోడల్ ఏదన్నారు?
Two thousand nineteen model.
So ninety model.
Yes.
So car చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్స్ అండి ఇవి రెండు. ఇది వచ్చేసరికి వైట్, ఇది two thousand nineteen model X U V five hundred W eleven top end variant అండి. Automatic diesel car, only sixty five thousand drive అయింది, up to date showroom track ఉంది. రీసెంట్గా నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ కూడా ఇవ్వడం- వేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఫోర్టీన్ ల్యాక్స్ చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. అండ్ అది అదర్ వన్ is, ఇది వచ్చేసరికి two thousand eighteen model, seventy eight thousand drive అయిందండి. ఇది ఇది వచ్చేసరికి మనం ట్వెల్వ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాం. ఇది మాన్యువల్ మాన్యువల్ కార్ ఇది.
సో ఎంత ప్రైస్?
ఇది మనము ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్తున్నాం, ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది.
అవునా? మోడల్ ఏదన్నారు?
D Diesel manual car, two thousand eighteen model.
So guys eighteen model ఇది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది.
ఇది two thousand fifteen model Honda Amaze petrol variant, S variant car. ఇది వచ్చేసరికి around seventy thousand kilometer drive అయిందండి. ఆ, దీని ప్రైస్ వచ్చేసరికి మనం four lakhs twenty five thousand చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తారు two thousand twenty two model అండి, X U V seven hundred A X five variant, five seater diesel automatic car, thirty eight thousand drive అయింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఎక్కడ సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ లేదు, వెరీ వెల్ మెయింటైన్ కార్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నామండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
అవునా? మోడల్ ఏదన్నా?
Two thousand twenty two model.
Twenty two model. So guys only two years old మాత్రమే.
అట్లనే ఎస్
ఎవరైతే కొత్త కార్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఎస్ బెస్ట్ కార్ ఇది.
సో ప్రైస్ నెగోషియబుల్ కానా?
హండ్రెడ్ పర్సెంట్ నెగోషియబుల్ అండి.
కొత్త కార్ ఎంత ప్రైస్?
కొత్త car almost twenty five lakhs ఉంది.
మీ ప్రైస్ ఎంతనా?
మన price twenty lakh fifty thousand చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్.
Okay, right.
And అట్లనే Fortuner చూసినట్టయితే మన దగ్గర లెజెండర్ ఉందండి.
Next.
Two thousand twenty one model, one lakh sixteen thousand drive అయింది. Up to date showroom track ఉంది. రీసెంట్గా షోరూంలో సర్వీస్ కూడా అయ్యి ఉంది కార్. ఇది వచ్చేసరికి మనం forty two lakhs seventy five thousand చెప్తున్నాము. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది.
అవునా?
అండ్ మాన్యువల్ ఫార్చునర్ గురించి మాట్లాడినట్టయితే ఇది టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి. Sigma four top end car, four by four ఇది. ఇది వచ్చేసరికి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ తిరిగింది. Up to date showroom track ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనము twenty eight lakh seventy five thousand quote చేస్తున్నాం. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్లో.
అవునా?
ఇప్పుడు మీరు చూసిన కార్స్కి అన్నిటికీ కూడా మనం మాక్సిమం ఫైనాన్స్ అరేంజ్ చేయగలుగుతాం బ్యాంక్ నుంచి అయితే. ఎయిటీ పర్సెంట్ అయితే గ్యారంటీగా మనకు ఫండింగ్ వస్తుంది.
నెక్స్ట్ కార్ అన్న?
Two thousand twenty one model అండి, Nios sports variant, petrol car, oh fifty one thousand drive అయింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనము six lakhs twenty five thousand చెప్తున్నాం, కానీ ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది.
అవునా?
ఇది కూడా మంచి కార్, దీనికి కూడా మాక్సిమం ఫైనాన్స్ వస్తుంది మనకి.
నెక్స్ట్ కార్ అన్న?
అండ్ అట్లనే చూసుకుంటే కనుక ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్ చూస్తాం అనుకుంటారో వాళ్ళకి మంచిగా మన దగ్గర సూపర్బ్ ఉందండి. Two thousand eighteen model, one lakh ten thousand తిరిగింది. రీసెంట్గా దీనికి మేజర్ సర్వీస్ కూడా అయిపోయింది.
ఒక్క నిమిషం, ఏ కార్ అది?
Skoda Superb two thousand eighteen model, Skoda Superb style variant, diesel automatic car, one lakh ten thousand తిరిగింది.
Okay.
రీసెంట్లీ మేజర్ సర్వీస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు కూడా ఎక్కడ సింగిల్ పెన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేదు కార్లో. మీరు కార్ చూస్తున్నట్టయితే స్క్రాచ్లెస్ ఉంది, వెరీ వెల్ మెయింటైన్ అండి.
అవును.
దీని ప్రైస్ వచ్చేసరికి మనం seventeen lakhs fifty thousand quote చేస్తున్నాం. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఆన్ రోడ్ అప్పుడు thirty five to forty between ఉంటుండే.
అవునా?
We're getting for below seventeen below seventeen వస్తుంది. ఎవరైతే బిలో టెన్ ల్యాక్స్లో ప్రీమియం కార్ చూద్దాం అనుకుంటారో వాళ్ళకి ప్రీమియం సెగ్మెంట్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఇది మంచి car. Two thousand thirteen model అండి, B M W X one car, ninety seven thousand తిరిగింది. దీంట్లో కూడా సింగిల్ పిన్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు, రెడీ టు డ్రైవ్ కార్ ఇది. ఇది డీజిల్ ఆటోమేటిక్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం nine lakhs seventy five thousand చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. చాలామంది రిక్వైర్మెంట్ ఏంటంటే మెయింటెనెన్స్ ఉండొద్దు, మైలేజ్ కూడా చాలా మంచిగా రావాలనేటోళ్ళకి ఇది మంచి కార్. ఎందుకంటే ఇది earth rims technology diesel engine car. సిటీలోనే సిక్స్టీన్ సెవెంటీన్ వస్తుంది ఏసీలో. On on highway almost twenty five దాకా రీచ్ అవుతుందండి. అండ్ మెయింటెనెన్స్ కూడా ఏముండదు.
అవును.
ఇది two thousand seventeen model, only thirty three thousand drive అయింది.
ఏ కార్ ఏ ఏ కార్ అనేది?
కిలోమీటర్ కూడా చాలా తక్కువ డ్రైవ్ అయింది కార్. ఇది two W R V W R V S variant అనమాట.
W. సో ఎంత ప్రైస్ అది?
ఇది వచ్చేసరికి quoting around six lakhs seventy five thousand quote చేస్తున్నాం. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
చూశారు కదండి, అశోక్ మోటార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని కార్స్పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.